యుటిఎఫ్ ప్రాథమిక సభ్యుడిగా చేరి జిల్లా కార్యదర్శి, జిల్లా అధ్యక్షులు, జిల్లా ప్రధాన కార్యదర్శిగా అంచెలంచెలుగా ఎదుగుతూ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిగా పనిచేసి ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఎన్నికై తనదైన శైలిలో ఉద్యోగులు, ఉపాధ్యాయ సమస్యలపై పోరాడుతూ తనకంటూ ప్రత్యేకతను ఏర్పరచుకున్న ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ లేరన్న వార్తను హితులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు తట్టుకోలేకపోవడమే కాకుండా బోర్న విలపిస్తున్నారు. రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన సాబ్జీ పార్థివ దేహాన్ని ఆశ్రమం హాస్పిటల్ నుంచి యుటిఎఫ్ కార్యాలయం మరియు అక్కడి నుండి ఇండోర్ స్టేడియం మరియు అక్కడి నుండి ఆయన నివాసానికి కుటుంబ సభ్యులు సందర్శనార్థం ఉంచారు. పలు కార్మిక సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలతో పాటు అంగన్వాడీ, ఆశా కార్యకర్తలు, పలువురు సంఘాల నేతలు భారీ సంఖ్యలో చేరుకుని ఆయన భౌతిక కాయానికి నివాళులర్పించి కంటతడి పెట్టుకున్నారు. ఆయనతో గల తమ అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ బోర్న విలపించారు. ఉద్యమ గళానికి చివరి వీడ్కోలు పలికారు.
చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికీ చిక్కనోడు. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికీ చిక్కనోడు. తల్లడిల్లిపోతుంది తల్లి అన్నది, ఒట్టు రాల్చుకుంటుంది కట్టుకున్నది. పాడెత్తడానికే స్నేహమన్నది, కొరివి పెట్టడానికే కొడుకు ఉన్నది. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికీ చిక్కనోడు. పోయినోడు ఇకరాడు, ఎవడికెవడు తోడు. ఉన్నవాడు పోయినోడి గుర్తు నిలుపుతాడు. నువ్వు తిన్నమన్నేరా నిన్ను తిన్నది, కన్నీళ్లకు కట్టె కూడా ఆరనన్నది. సావు బతుకులన్నవి ఆడుకుంటవి, సాగులేని స్నేహమే తోడు ఉంటది.
చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. తల్లడిల్లిపోతుంది తల్లి అన్నది, బొట్టు రాల్చుకుంటుంది కట్టుకున్నది. పాడెత్తడానికే స్నేహమన్నది, కొరివి పెట్టడానికే కొడుకు ఉన్నది. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. పోయినోడు ఇకరాడు, ఎవడికెవడు తోడు. ఉన్నవాడు పోయినోడి గురుతు నిలుపుతాడు. నువ్వు తిన్నమన్నేరా నిన్ను తిన్నది, కన్నీళ్లకు కట్టె కూడా ఆరనన్నది. సాగు బతుకులన్నవి ఆడుకుంటవి, సాగులేని స్నేహమే తోడు ఉంటది. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. తల్లడిల్లిపోతుంది తల్లి అన్నది, బొట్టు రాల్చుకుంటుంది కట్టుకున్నది. పాడెత్తడానికే స్నేహమన్నది, కొరివి పెట్టడానికే కొడుకు ఉన్నది. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు.
పోయినోడు ఇకరాడు, ఎవడికెవడు తోడు. ఉన్నవాడు పోయినోడి గురుతు నిలుపుతాడు. నువ్వు తిన్నమన్నేరా నిన్ను తిన్నది, కన్నీళ్లకు కట్టె కూడా ఆరనన్నది. సావు బతుకులన్నవి ఆడుకుంటవి, సాగులేని స్నేహమే తోడు ఉంటది. చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. తల్లడిల్లిపోతుంది తల్లి అన్నది, బొట్టు రాల్చుకుంటుంది కట్టుకున్నది. పాడెత్తడా.